బాధిత కుటుంబానికి బాసటగా నిలిచిన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్. ముధోల్ మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన మైత్రి నరేందర్ అనే యువకుడు ప్రమాదవశాత్తు కరెంటు షాక్ కారణంగా మృతి చెందడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భోస్లే మోహన్ రావు పటేల్ వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేసి నరేందర్ సతీమణి లావణ్యకి మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసిన మోహన్ రావు పటేల్ ముధోల్ నియోజకవర్గంలోని
వారి ఇంటి పని చేస్తుండగా విద్యుద్ఘాతంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. మరి గ్రామస్తులు ఈ సమాచారం తెలియజేయడంతో వాళ్ళ కుటుంబ సభ్యులకు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకోవడం జరుగుతుంది. లావణ్య గారికి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ప్రజా ట్రస్ట్ అంటే అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది తప్పకుండా ఆ ట్రస్ట్ చైర్మన్గా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.